దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ప్రస్తుతం సౌర కుటుంబంలో గుర్తించిన గ్రహాల సంఖ్య ఎంత? ఎనిమిది. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? బుధుడు. ఒక వస్తువు భారం ఎక్కడ ఎక్కువగా ఉంటుంది? ధృవాల వద్ద. భూమిని పోలిన ఉపగ్రహం ఏది? టైటాన్. భూమికి అతి చేరువలో పరిభ్రమిస్తోన్న కృత్రిమ ఉపగ్రహ ఆవర్తన కాలం ఎంత? ఐదు వేల సెకన్లు సుమారుగా. భూమి చుట్టూ పరిభ్రమిస్తున్న కృత్రిమ ఉపగ్రహం స్థానాన్ని కింది కక్ష నుంచి పై కక్ష వరకు పెంచినప్పుడు దాని కక్షా వేగం ఎట్లా ఉంటుంది? తగ్గుతుంది. ఇప్పటి వరకు కనుగొన్న ఉపగ్రహాలలో అతిపెద్దది ఏది? గనిమెడ. సౌర కుటుంబంలోని గ్రహాల చలనాలను పరిశీలించిన దేశస్థులు ఎవరు? గ్రీకులు. సూర్యుడి చుట్టూ గ్రహాలు ఏ మార్గంలో పరిభ్రమిస్తున్నాయి? దీర్ఘవృత్తాకారంలో. ప్లూటో ఉపగ్రహం చరాన్ గురించి పరిశోధించడానికి ప్రయోగించిన అంతరిక్ష నౌక పేరు ఏమిటి? New Horizon. అరుణగ్రహం అని దేనిని పిలుస్తారు? అంగారకుడిని. భూ స్థిర ఉపగ్రహాలను భూమి కేంద్రం నుంచి ఎన్ని కిలోమీటర్ల ఎత్తులో ప్రవేశపెడతారు? నలభై రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు. గ్రహం ఏ భౌతిక రాశిపై పలాయన వేగం ఆధారపడి ఉంటుంది? ఆకారం. సంవత్సర కాల వ్యవధి గరిష్టంగా ఉన్న గ్రహం ఏది? నెప్ట్యూన్. భూమికి ఇతర వస్తువులను ఆకర్షించే గురుత్వాకర్షణ బలం ఉందని వివరించిన తొలి భారతీయ శాస్త్రవేత్త ఎవరు? బ్రహ్మగుప్తుడు.
విశ్వ గురుత్వాకర్షణ నియమాన్ని ప్రతిపాదించిన వారు ఎవ్వరు? న్యూటన్. గ్రీకు భాషలో ప్లానెట్ అనే పదం దేనిని సూచిస్తుంది? ఎల్లప్పుడూ తిరుగుతున్న వస్తువును. చంద్రుడిపై పలాయన వేగం ఎంత? రెండు పాయింట్ నాలుగు రెండు కిలోమీటర్ సెకండ్ పర్ వన్. బృహస్పతి ఉపగ్రహం పేరు? గనిమెడ, యూరోపా, కెలిస్టో. మరగుజ్జు గ్రహం హోదా పొందిన గ్రహం ఏది? ప్లూటో. ధ్రువ నక్షత్రం పేరు ఏమిటి? పాలారిస్. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? జార్జియస్ లైమెట్రీ. భూమిపై సముద్రంలో ఆటుపోటులు ఏర్పడటానికి కారణం ఏమిటి? సూర్యుడు చంద్రుడికి మధ్య ఉన్న విశ్వ గురుత్వాకర్షణ బలాలు. మన పాలపుంత వ్యాసం సుమారు ఎన్ని కాంతి సంవత్సరాలు? నూట ఐదు. సౌర కుటుంబంలో సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తున్న గ్రహాలకు కావలసిన అభికేంద్రక బలాన్ని అందించేవి ఏవి? విశ్వ గురుత్వాకర్షణ బలాలు. సూర్యుడు ఏ రకమైన నక్షత్రం? మధ్య తరహా పరిమాణం ఉన్న నక్షత్రం. సౌర కుటుంబంలో పరిమాణంలో భూమి ఏ స్థానంలో ఉంది? ఐదవ స్థానంలో. చంద్రుడిపై గురుత్వ త్వరణం విలువ ఎంత? ఒకటి పాయింట్ ఆరు ఏడు ఎంఎస్ టూ. సౌర కుటుంబాన్ని మొదట పరిశీలించిన వారు ఎవరు? గెలీలియో. భూమిపై పలాయన వేగం ఎంత? పదకొండు పాయింట్ రెండు కిలో కేఎంఎస్ వన్. సంవత్సర కాల వ్యవధి తక్కువగా ఉన్న గ్రహం ఏది? బుధుడు. భూ కేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? టాలమీ. ఏ గ్రహం పగలు ఎక్కువ వేడిగా, రాత్రి అతి చల్లగా ఉంటుంది? బుధుడు.
సూర్యుడి తర్వాత దగ్గరగా ఉన్న నక్షత్రం ఏది? Proxima Centauri. Halley తోకచుక్క ఎన్నేళ్లకు ఒకసారి కనిపిస్తుంది? డెబ్భై ఆరేళ్లకు. శాస్త్రవేత్తలు ఇటీవల భూమిని పోలిన గ్రహాన్ని కనుగొన్నారు. దాని పేరు ఏమిటి? Super earth. సౌర కుటుంబంలో గరిష్ట సాంద్రత ఉన్న గ్రహం ఏది? భూమి. రెండు గ్రహాల మధ్య దూరం రెండింతలు అయినప్పుడు వాటి మధ్య విశ్వగురుత్వాకర్షణ బలం నాలుగు రెట్లు తగ్గుతోంది. సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? కోపర్నికస్. భూ స్థిర ఉపగ్రహం ఆవర్తన కాలం ఎంత? ఇరవై నాలుగు గంటలు. కాస్మిక్ సంవత్సరం దేని ప్రమాణం? కాలం. విశ్వం గురించి అధ్యయనం చేయడాన్ని ఏమంటారు? కాస్మాలజీ. ఒక ఇనుప గోళం అల్యూమినియం గోళాలను ఒకే ఎత్తు నుంచి శూన్యంలోకి ఒకేసారి జారవిడిచినప్పుడు ఏది ముందుగా కిందకి చేరుతుంది? రెండు ఒకేసారి కిందకు చేరుతాయి. సౌర కుటుంబం కలిగిన మన పాలపుంతకు భారతీయులు పెట్టిన పేరు ఏమిటి? ఆకాశ గంగా. సూర్యుడి నుంచి గ్రహాలకు మధ్య దూరాన్ని కొలవడానికి ఉపయోగించే ప్రమాణం ఏమిటి? ఖగోళ ప్రమాణం. సూర్యుడిలో పొరలు ఏవి? ఫోటోస్పియర్, క్రోమోస్పియర్ మరియు కరోనా. భూమిపై ఉన్న ప్రతి వస్తువుపైన గురుత్వ బలం సమానంగా ఉంటుందని నిరూపించిన వారు ఎవరు? గెలీలియో. ప్రదేశాన్ని బట్టి ఒక వస్తువుకు చెందిన ఏ భౌతిక రాశి మారుతుంది? భారం. ఏ గ్రహాన్ని ఉదయతార, సాయంత్రం తారగా పిలుస్తారు? శుక్రగ్రహాన్ని. భూమికి దగ్గరగా ఉన్న ఖగోళ వస్తువు ఏది? చంద్రుడు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.